మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. మా అక్క బావ మధ్యలో నేను అని ఎపిసోడ్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు కృతజ్ఞతలు. నాలుగవ ఎపిసోడ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా లైక్ కొట్టండి. కథలోకి వెళ్దామా మరి? మా బావకు చేతిచ్చి దుపటి కప్పి బజ్జో కొట్టి నిద్రపుచ్చాను. నేను కూడా నిద్రపోయాను అని ఇక్కడ వరకు నేను మూడో భాగంలో చెప్పాను. ఇప్పుడు నాలుగో భాగం కథ శ్రద్ధగా వినండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇద్దరికీ నిద్ర చాలా బాగా పట్టింది. చూస్తుండగానే తెల్లవారింది. ఉదయం ఆరవుతుంది. నేను నిద్రలేచాను కాని మా బావ ఇంకా నిద్రలేవలేదు. ఓయ్ బావా, లే, తెల్లవారింది, నిద్రలే అని మా బావను నిద్రలేపుతున్నాను. ఏ గీతుండవే, చలిపెడుతున్నది, ఇంకో దుప్పటి కప్పే గీత అని దుప్పటి కప్పుకుని మళ్ళీ పడుకున్నాడు. పోనీలే పిల్లగాడు పడుకోని అని నేను మా అక్క దగ్గరికి వెళ్ళాను. అప్పటికే మా అక్క నిద్రలేచి ఇంటి పనులు చేస్తుంది. ఏమే గీత, నిద్ర బాగా పట్టిందా అని అడిగింది మా అక్క. బాగా పట్టిందక్కా, నీ మొగుడే ఇంకా లేవలేదు. పోనిలే, ఆయనే లేస్తాడు ఎనిమిది గంటలకు. అబ్బో అక్కా, బాగానే అలవాటు చేస్తున్నావు బావకు. సరేగాని దెబ్బ తగిలిందట, ఎక్కడ తాకింది గీత? ఇక్కడ మోచేతి దగ్గర కొద్దిగా తాకింది. ఇప్పుడు నొప్పి తగ్గిందా మరి? అవునక్కా, నొప్పి తగ్గింది. సరే గీత, నేనీ పనులు చేస్తాను కాని మన చిన్నోడి దగ్గరికి పోవే, ఆడుకుంటున్నాడు. అవునా అక్కా? సరే అని మా అక్క కొడుకు దగ్గరికి వెళ్ళాను. వాడు చక్కగా ఆడుతున్నాడు. ఏరా కన్నా, ఏం చేస్తున్నావు మా బుజ్జికన్నా, ఎంత ముద్దుగున్నావురా అని చేతిలోకి తీసుకుని ఎత్తుకున్నా. ఒరే కన్నా, మీ నాన్న నాకు దెబ్బ తగిలించాడ్రా, చూడు ఇక్కడ నొస్తుంది అనగానే మళ్ళీ వాడు కీలుక్కుమని నవ్వాడు. ఏందిరా, నాకు దెబ్బ తాకింది అని చెప్తే నువ్వు నవ్వుతున్నావా? అన్నీ మీ అయ్య బుద్ధులే నీకున్నాయిరా అని ఆడిస్తున్నా. అంతలోనే మా బావ వచ్చాడు. హాయ్ మర్దలు, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ బావా, ఏమంటున్నాడు నీ కొడుకు? ఏమంటాడు వాడు, నీలాగే ఉన్నాడు. అంతలోనే మా అక్క వచ్చింది. గీత, బ్రష్ చేసుకోపో అనగానే నేను బయట బ్రష్ చేస్తున్నాను. మా బావ ఇంటి ముందు ఉన్న వేపచెట్టుకు ఉన్న పుల్లని విరిచాడు. కరకర నమిలి గిరగిర పళ్లను రుద్దేశాడు. గీతా, I'm ready. నాది కూడా బ్రష్ వేయడం అయిపోయిందక్కా, నేను చాయ్ చేస్తాను అని మా అక్కకు చెప్పి వంట రూంలోకి పోయాను. నేను వంట రూంలో ఉన్నది చూసి మా బావ వచ్చాడు. గీతా, చాయ్ చేస్తున్నావా? లేదు బావా, కారం నీళ్లు కాస్తున్నా. అబ్బో అబ్బో, మా మరదలుకి ఇలాంటి మాటలు కూడా వచ్చా. ఏంది బావ మరి, అక్కడ స్టవ్ మీదున్నది చూసి కూడా చాయ్ చేస్తున్నావా గీతా అంటావు అని అలాగే నిల్చున్నా.
మా బావ నా రెండు చంపలు పట్టి రెండు చంపలకు రెండు ముద్దులిచ్చాడు. ఛీ పోబావసలు, మీ మగవాళ్లకు వంటరూంలే దొరుకుతాయా? భార్యలు వంట చేస్తుంటే, మరదలు వంట చేస్తుంటే వచ్చి కౌగిలింతలు, ముద్దులు. ఎక్కడలేని ప్రేమ ఇక్కడ చూపిస్తారెందుకు? నీ వెళ్ళు, నేను చాయ్ తీసుకొస్తా, అక్క దగ్గరికి వెళ్ళు అని అనగానే మా బావ మా అక్క దగ్గరికి వెళ్ళాడు. నేను చాయ్ తీసుకుని వెళ్ళి మా అక్కకు మా బావకు ఇచ్చాను. నేను కూడా తీసుకుని ముగ్గురం తాగుతున్నాం. మా చిన్నోడు, మా కొడుకు మమ్మల్ని చూస్తున్నాడు. ఏందిరా కన్నా, నీకు చాయ్ తేలేదన్న కోపమా? నీవు కూడా చాయ్ తాగుతావారా కన్నా అని చాయ్ తాగిన తర్వాత కొద్దిసేపు వాడితో ఆట పెట్టాను. చిన్నపిల్లలతో కాదు ఆట పెట్టడం, మాలాంటి పెద్దవాళ్లతో ఆట పెట్టాలి అన్నాడు మా బావ. చూడక్కా, మాటిమాటికి నీ మొగుడు ఎలా తయారవుతున్నాడో. అబ్బా గీత, ఎప్పుడు మీది ఇదే గోల. బావ మరదలు సరసాలు. పద, మనం వంట చేసుకోవద్దని మా అక్కా నేను వంట చేశాం. అందరం కలిసి భోజనం చేశాం. తర్వాత ముగ్గురం కలిసి టీవీ ముందరికి వెళ్ళాము. మా బావ ఏదో సినిమా పెట్టాడు. ఏ గీత చూడవే, ఈ సినిమాలో హీరోయిన్ కూడా నీలాగే ఉంది అని అంటున్నాడు. అబ్బో బావ, నన్ను హీరోయిన్ చేస్తున్నావ్, అంత వద్దులే. అయినా ఆ సినిమా ఏమీ బాగాలేదు బావా. మరి ఎక్కడ చూద్దాం? థియేటర్కు వెళ్ళి చూద్దామా? సరే వెళ్దామంటే వెళ్దాం. అక్క పోవాలా బావతో సినిమాకి? మీ ఇష్టం గీత, వెళ్ళండి అని మా అక్క ఆర్డరిచ్చింది మా బావకు. సంతోషం పట్టడం లేదు మా మరదలతో సినిమాకు వెళ్తున్నానని. గీతా, మంచి డ్రెస్ వేసుకోవే. సరే బావా, నేను లంగా ఓనీ వేసుకుంటున్నాను, నీకు నచ్చిన కలరే. బావా, నేను చెప్పినట్టు సినిమాకు రమ్మంటే సినిమాకు వస్తున్నాను. ఏ డ్రెస్ వేసుకోమంటే ఆ డ్రెస్ వేసుకుంటున్నాను. నువ్వు చెప్పినట్టు నేను వింటున్నాను కదా, మరి నేను చెప్పినట్టు నువ్వు వినాలి. ఏంది గీతా, నువ్వు చెప్పినట్టు వినేది? అవును బావా, నేను చెప్పేవి చాలా ఉన్నాయి. కాని మొబైల్ ఇవ్వు బావా. ఒకసారి మీ అక్క మొబైలుంది తీసుకోవే. అది వద్దంటే కొత్తది కొనిస్తాను. కాదు బావా, నీ మొబైల్ కావాలి నాకు. అవునా, ఇదిగో తీసుకో అని నా చేతికిచ్చాడు మా బావ. అయినా బావా, దీని పాస్వర్డ్ నాకు తెలియదు, చెప్పు. దీని స్క్రీన్ లాక్ చెప్పండి బావగారు. అబ్బా గీతా, ఎప్పుడు సినిమాకు టైమవుతుంది, తర్వాత చెప్తానులే అని మా బావ నా దగ్గర నుంచి మొబైల్ తీసుకున్నాడు. బాబా తప్పించుకుంటున్నావు, నువ్వెక్కడికి పోతావులే చూద్దామని నా మనసులో అనుకున్నా. థియేటర్కి బయలుదేరి వెళ్ళాం. అక్కడ ఏది ఏ సినిమా ఉంది మేమడగలేదు. ఏదుంటే అది చూద్దాంలే అని టికెట్ తీసుకున్నాం. థియేటర్ లోపల కూర్చున్న తర్వాత కొద్దిసేపటికి సినిమా స్టార్టయింది. పేర్లు పడుతున్నాయి. అక్క, బావ, మధ్యలో నేను అని. నేనన్నాను, ఏంది బావా ఇది, మన కథలానే ఉంది.
మన కథలనే వీళ్ళు సినిమాలా తీస్తారు అంతే. అందులో కొన్ని పాటలు కలిపి ఇది సినిమా అని పేరు పెడతారు. అవునా బావా, నాకు తెలీదు. వెనక సీట్లో ఉన్నవారు మీ ముచ్చట్లు ఆపండి, సినిమా స్టార్ట్ అయింది అంటున్నారు. సరే అని నిశ్శబ్దంగా సినిమా చూస్తూ కూర్చున్నాను. మా బావ మంచి సీన్ వచ్చినప్పుడల్లా నా భుజం మీద చేతులు వేస్తున్నాడు. ఫైట్ సీనొచ్చింది. మా బావ హీరో అనుకున్నాడో ఏమో, చేతులు ఇలా తిప్పి ముందటి సీటుని గట్టిగా గుద్దాడు. ఆ సీట్లో ఉన్న అతను పాపం బొక్కబోర్ల ముందటికి పడ్డాడు. అతను వెంటనే లేచి మా దిక్కు తిరిగి ఏదో తిట్టబోయి నన్ను చూసి ఆగిపోయాడు. అతను ఎవరో కాదండి పాపం, మా ఊరు నుంచి వచ్చేటప్పుడు నేను సీటిచ్చాను అని చెప్పాను కదా, అతనే ఈ కుర్రాడు. ఇక్కడ పక్క ఊర్లోనే ఉంటాడట. సినిమా థియేటర్కు వచ్చాడు. అయ్యో మీరా అండి అని నన్ను చూసి అన్నాడు. అవునండి నేనే. ఆ బస్సులో ఆ రోజు నేను కలిశాను కదా, ఇతనే మా బావ అని పరిచయం చేశాను. సరేలే, మీ బావ బాగానే ఉన్నాడు. సినిమా థియేటర్లో ఫైటింగ్ ఏంటండి, నాకు దెబ్బ తగిలింది, తల తిరుగుతుంది అన్నాడు. అయ్యో పాపం, బావ అతనికి దెబ్బ తగిలింది, తల తిరుగుతుంది అంటున్నాడు. సినిమా పోతే పోనీలే, అతనికి హాస్పిటల్లో చూయిద్దాం పదా అని మా బావను అతనిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ డాక్టర్ చూసి ఏం కాదులే, చిన్న దెబ్బనే అని మందులు రాసి ఇచ్చాడు. అతనికి వారం రోజులకు సరిపడా మందులకు డబ్బులిచ్చి మళ్లీ ఇంటికి బయల్దేరాం. ఏంది బావా, నువ్వెక్కడికి వెళ్ళినా నీ చిలిపి చేష్టలు మానవా అని అన్నాను. బైక్ స్టార్ట్ చేసి కూర్చో గీత, పోదామింటికి అన్నాడు. కొంత దూరం వెళ్లేసరికి మా బావకు ఫోన్ కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. ఆ రోజు మా బావ మొబైల్లో చూస్తున్నప్పుడు విన్నా వాయిస్, ఇప్పుడు మాట్లాడుతున్న వాయిస్ ఒకటే. తెలుగులోనే మాట్లాడుతున్నాడు. కాని నాకర్థం కావటం లేదు. రాణి అనే పేరు మాత్రమే ఒకటి తెలిసింది. ఆ రోజు నేను చూసింది కూడా అంతే. రాణి అనే పేరుతో ఆల్బమ్ క్రియేట్ చేసి చూస్తున్నాడు. అసలీ రాణి ఎవరు? పోనీలే, ఇంటికైతే పోనీ. రాత్రయిన తర్వాత రాణి సంగతి, ఈ రాజ సంగతి, ఇద్దరి సంగతి చెప్తాను అని నా మనసులో అనుకున్నా. ఇంటికి చేరుకున్నాం. మా అక్క అడిగింది, గీత సినిమా ఎలా ఉంది అని. ఆ అక్క నీ మొగుడులాగే ఉంది, ఏమంటున్నావు గీత? అవునక్కా, నీ మొగుడు చేసే పనులు అలా ఉంటాయి మరి. సరే గీత, భోజనం చేద్దాం పదా అని మా అందరికీ భోజనం వడ్డించింది మా ముద్దుల అక్క. రాత్రి ఎనిమిదవుతుంది. ఏముంది, ఇంకో గంట అయితే ఆ రాణిగారి ఈ రాజుగారి కథేందో చూడాలి అని బెడ్రూంలోకి వెళ్ళాను. మా బావ అక్క ఇద్దరు కూడా వచ్చారు. రాత్రి తొమ్మిది గంటలైంది. మా అక్క, బావ, నేను ముగ్గురం బెడ్మీద సెట్టయ్యాం. నా స్థలం ఎక్కడో తెలుసుగా, అక్కడ అక్క, ఇక్కడ బావ, మధ్యలో నేను. ప్లీజ్ ఇప్పుడైనా లైక్ కొట్టండి.
ఇంకా ఈ కథ చాలా ఉంది. రేపటి ఎపిసోడ్లో పూర్తిగా చెప్తాను. Hi friends, tata, see you, bye bye.